శరణార్థులులా మరి అలా మంచిగా ఉన్నారు కదా. ఒక ప్రాక్టీస్ వీడియో మీకు చూపిస్తున్నాము. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో మనము వింటాం కదా, బైండ్ల వాళ్ళ కథలు అని వింటాం కదా. ఎంతో చక్కగా ఒగ్గు కథలతో పాటు బైండ్ల కథలు, అమ్మవారిని ఎవరికైనా సరే పూనకాలు ఉన్నప్పుడు ఎట్లాంటి ఒంట్లో ఉన్నటువంటి ఒక పూనకాలు కానీ వైబ్రేషన్స్ కానీ ఏ విధంగా అయితే తెలంగాణలో తెప్పిస్తారో బైండ్ల కథలు అంటామో, ఇక్కడ కూడా అలాంటి వాళ్ళు ఆసాని కథలు అంటారు. అమ్మవారిని మేల్కొల్పుతూ అమ్మవారికి అందరికీ కూడా అక్క చెల్లెళ్ళు, ఏడుగురు అక్క చెల్లెళ్ళకు ప్రత్యేకమైనటువంటి కథ పెద్దమ్మ తల్లి అంటారు కదా. ఆ పెద్దమ్మ తల్లి ప్రత్యేక కథను వాళ్ళు ప్రతి గ్రామంలో కానీ ఏ ప్రాంతంలో అయినా కానీ ఎవరు పిలిచినా కూడా కాదనకుండా ఆహ్వానం పరకు ఈ యొక్క ప్రాంతమందు మన గిద్దలూరు మండలము మా యొక్క కొమరోలు ప్రాంతం కొమరోలు ప్రాంతంలో ఈ యొక్క తాటిరెడ్డిపల్లె గ్రామంలో వీరి యొక్క బృందం ఉంటుంది. కేశాలు బృందము ఐదు మంది ఎక్కడ వెళ్ళినా కూడా చక్కగా జస్ట్ ప్రాక్టీస్ వీడియో మాత్రం మీకు చూపిస్తున్నాము. పూర్తి వీడియో కూడా మీకు తొందరలో చూపిస్తాం. వారి పూర్తి కథ ఏంది, అమ్మవారిని ఏ విధంగా మేల్కొడతారు. సో ఈ కథలు రియల్గా నచ్చిన వాళ్ళు ఏదో ఒక శాంపుల్ మాత్రమే ఒక పాటలో చూపిస్తాము. దాని తర్వాత నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కిందంగా నెంబర్ ఇస్తాం వారి బృందాన్ని. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా వారికి జీవనోపాధి అనేది ఇస్తే మనకు బాగుంటుంది. ప్రతి రాష్ట్రంలో వారి కళను మన చెప్తున్నాం కదా, మన అంతరించిపోతున్న కళలు, కళాకారులు రేపటి మన పిల్లలకు, నేటి మన పిల్లలకు, వెనకటి మన కళలు, మన తాతల తారం కళలు అంటే ఏంది? ఈ మధ్యన కళలు అంటే డీజే డ్యాన్సులు, డెక్కుల మీద రికార్డింగ్ డ్యాన్సులు అంటారు. కానీ ఇట్లాంటి కళలు బతుకున్నాయి. అమ్మవారిలో ఎంత నిజమో వారి కథలు అంతే నిజం, కళాకారులు అంతే నిజం. కళ ఎక్కడ పుడితే కలం అక్కడ పుడుతుంది, కలం ఎక్కడ పుడితే కళా యుద్ధం అక్కడ పుడుతుంది. ఆ యుద్ధంలోనే పుట్టినటువంటి నౌకలే మన కళాకారులు. కాబట్టి ఈ యుద్ధ నౌకలో మనం ఈ కళాకారులు ఎంత చక్కగా ఈ జమిడికను చూశారు కదా, వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇది తోలు డప్పు, మేక తోలు డప్పు అంటాను కదా. సో దాని మీద కూడా వాళ్ళు చక్కని వాయిద్య కళాకారులుగా కాళ్ళ గజ్జలు కట్టి ఏ విధంగా చేస్తారు అనేది మనము ఈ ప్రాంతంలో చూద్దాము. ఇది తెల్లపాడు అంకయ్య ద్వారా మాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చెప్పాను కదా, కేశాల బృందం,
పేరు కేశాలు, తాతిరెడ్డిపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా.
మీ కథ పేరు.
కథ పేరు పెద్దమ్మ కథ చెప్పగలుగుతున్నాము. నీవేనమ్మా భారతమ్మ, జగదమ్మ వైనా నీవే తల్లి శారదమ్మ. అమ్మవారి
శరణార్థులులా మరి అలా మంచిగా ఉన్నారు కదా. ఒక ప్రాక్టీస్ వీడియో మీకు చూపిస్తున్నాము. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో మనము వింటాం కదా, బైండ్ల వాళ్ళ కథలు అని వింటాం కదా. ఎంతో చక్కగా ఒగ్గు కథలతో పాటు బైండ్ల కథలు, అమ్మవారిని ఎవరికైనా సరే పూనకాలు ఉన్నప్పుడు ఎట్లాంటి ఒంట్లో ఉన్నటువంటి ఒక పూనకాలు కానీ వైబ్రేషన్స్ కానీ ఏ విధంగా అయితే తెలంగాణలో తెప్పిస్తారో బైండ్ల కథలు అంటామో, ఇక్కడ కూడా అలాంటి వాళ్ళు ఆసాని కథలు అంటారు. అమ్మవారిని మేల్కొల్పుతూ అమ్మవారికి అందరికీ కూడా అక్క చెల్లెళ్ళు, ఏడుగురు అక్క చెల్లెళ్ళకు ప్రత్యేకమైనటువంటి కథ పెద్దమ్మ తల్లి అంటారు కదా. ఆ పెద్దమ్మ తల్లి ప్రత్యేక కథను వాళ్ళు ప్రతి గ్రామంలో కానీ ఏ ప్రాంతంలో అయినా కానీ ఎవరు పిలిచినా కూడా కాదనకుండా ఆహ్వానం పరకు ఈ యొక్క ప్రాంతమందు మన గిద్దలూరు మండలము మా యొక్క కొమరోలు ప్రాంతం కొమరోలు ప్రాంతంలో ఈ యొక్క తాటిరెడ్డిపల్లె గ్రామంలో వీరి యొక్క బృందం ఉంటుంది. కేశాలు బృందము ఐదు మంది ఎక్కడ వెళ్ళినా కూడా చక్కగా జస్ట్ ప్రాక్టీస్ వీడియో మాత్రం మీకు చూపిస్తున్నాము. పూర్తి వీడియో కూడా మీకు తొందరలో చూపిస్తాం. వారి పూర్తి కథ ఏంది, అమ్మవారిని ఏ విధంగా మేల్కొడతారు. సో ఈ కథలు రియల్గా నచ్చిన వాళ్ళు ఏదో ఒక శాంపుల్ మాత్రమే ఒక పాటలో చూపిస్తాము. దాని తర్వాత నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కిందంగా నెంబర్ ఇస్తాం వారి బృందాన్ని. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా వారికి జీవనోపాధి అనేది ఇస్తే మనకు బాగుంటుంది. ప్రతి రాష్ట్రంలో వారి కళను మన చెప్తున్నాం కదా, మన అంతరించిపోతున్న కళలు, కళాకారులు రేపటి మన పిల్లలకు, నేటి మన పిల్లలకు, వెనకటి మన కళలు, మన తాతల తారం కళలు అంటే ఏంది? ఈ మధ్యన కళలు అంటే డీజే డ్యాన్సులు, డెక్కుల మీద రికార్డింగ్ డ్యాన్సులు అంటారు. కానీ ఇట్లాంటి కళలు బతుకున్నాయి. అమ్మవారిలో ఎంత నిజమో వారి కథలు అంతే నిజం, కళాకారులు అంతే నిజం. కళ ఎక్కడ పుడితే కలం అక్కడ పుడుతుంది, కలం ఎక్కడ పుడితే కళా యుద్ధం అక్కడ పుడుతుంది. ఆ యుద్ధంలోనే పుట్టినటువంటి నౌకలే మన కళాకారులు. కాబట్టి ఈ యుద్ధ నౌకలో మనం ఈ కళాకారులు ఎంత చక్కగా ఈ జమిడికను చూశారు కదా, వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇది తోలు డప్పు, మేక తోలు డప్పు అంటాను కదా. సో దాని మీద కూడా వాళ్ళు చక్కని వాయిద్య కళాకారులుగా కాళ్ళ గజ్జలు కట్టి ఏ విధంగా చేస్తారు అనేది మనము ఈ ప్రాంతంలో చూద్దాము. ఇది తెల్లపాడు అంకయ్య ద్వారా మాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చెప్పాను కదా, కేశాల బృందం, మీ కథ పేరు.
పేరు కేశాలు, తాతిరెడ్డిపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా. కథ పేరు పెద్దమ్మ కథ చెప్పగలుగుతున్నాము. నీవేనమ్మా భారతమ్మ, జగదమ్మ వైనా నీవే తల్లి శారదమ్మ. అమ్మవారి
<laughs>
నన్ను కాపాడ రావే జననీ శారదాంబ. అయ్యి గవ్వు గవ్వున మరగ సాగనా శారదాంబ. అయ్యో ముగ్గురు త్రిమూర్తుల కన్నా భారతాంబ. అయ్యో మూల ప్రియాటివి తల్లి శారద. వాకు రాసినట్లు శారద, వాకు రాసినట్లు శారద, ఒక్క వాకు నారాయవమ్మ. తారాకులు చంద్రరత్న కరమంబులో తలుగునమ్మ. తారాకులు చంద్రరత్న దైవమా నా కరమంబులో తలుగునమ్మ. తప్పుగుంపల ఎల్లమ్మ నముకాల ఎల్లమ్మ. ఎల్లమ్మ ఇష్టకోరి ఎల్లమ్మ, ఓరుగంటి ఎల్లమ్మ, వచ్చుకోటి దైవమా. ఎల్లమ్మ నంద్యాల ఎల్లమ్మ, పసల పుట్టల పుట్టినావమ్మ బాలమావురాల ఎల్లమ్మ. చలమకోరి ఎల్లమ్మ నన్ను కన్నా తల్లి, గౌతులు వారు కొలిచేటి గంటల ఎల్లమ్మ. శ్రీకాళి ఎలకన్నవే కనక తిరువాసుల ఎల్లమ్మ, ఢిల్లీలో ఎలకొన్నావు ఢిల్లీ పాలాసు ఎల్లమ్మ. ఏ దేశంలో ఉన్నవమ్మ కొనవారి పెద్దమ్మ. నీవులో సెలవించినావు దేవత నీలాని గన్నిక, సముద్రాన్ని సెలవించినావమ్మ సముద్రాల కన్య. నాగలోకముల పుట్టినావు దేవత నాగవీర కన్యక, పుట్టలో సెలవించినావు భూలోక మాత. ముగ్గురు త్రిమూర్తుల కన్నా మూల ప్రియాటి, పిల్లలేని గొడ్రాల మొగుళ్ళేని మానభక్తులు. కోనవారి పెద్దమ్మ నా వాకున పలకవమ్మ లోకమాత. కాలకాలానికి తల్లి నన్నావమ్మ, కాలకాలానికి తల్లి నన్నావమ్మ, కలయుగమునకు తల్లి నన్నవమ్మ. ఏడు దిక్కుల వరకమ్మ ఎనకరాజులు, రాసూరి పట్టణములు ఏడు వర్ణాల కాపులమ్మ. రాసూరి పట్టణములోనమ్మ ఏడు వర్ణాల కాపులు, గోత్రాల కోనవారు కులమున మోటాది కాపులమ్మ. తెగల కోనవారమ్మ తెలకండి కాపులు, ఆడిత తప్పని వారు ఆచార పరులమ్మ. పలుకద పలకని వారు పోకనాటి కాపులు, ఎలమంచి వారు ఎలబొమ్మిరెడ్డి వారమ్మ. అప్పుడు గోనా నాగిరెడ్డి, గోనా చెన్నారెడ్డి, అలమల బొమ్మిరెడ్డి, అల్లుడేమో ఆరెడ్డి, అందరికన్నా పెద్దవాడు అన్న గోన కాడపరెడ్డి.
చేయి.
గోన కాడపరెడ్డి చక్కదనము సముద్రం ఎట్టుందంటే శిరసున కిరీటము కలిగిన వాడు గోన కాడపరెడ్డి, దియనామం కలిగిన వాడు గోన కాడపరెడ్డి, లక్ష కేసుల స్వామి తిరుమల కలిగిన వాడు, అరిచేత రాముల పత్రము కలిగిన వాడు వారన్నలారా, ఈ పురంచాములు కలిగిన వాడు గోన కాడపరెడ్డి. అటువంటి గోన కాడపరెడ్డి రాసూరి పట్టణంలో గోనవారి పెద్దమ్మ, అందరికన్నా పెద్దది గోనవారి పెద్దమ్మ. పెద్దమ్మ తర్వాత పోల్రమ్మ, పోల్రమ్మ తర్వాత అంకాలమ్మ, అంకాలమ్మ తర్వాత మునగలమ్మ, మునగలమ్మ తర్వాత కోడలమ్మ, రేణుక ఎల్లమ్మ. ఏడు మంది అక్క చెల్లెళ్ళంట. ఏడు మంది అక్క చెల్లెళ్ళు అయితే నాగలోకముల నాగవేల కన్యకలయ్యా, నాగలోకములన్నా నాగవేల కన్యకలు ఏమంటా ఉన్నది గోనవారి పెద్దమ్మ. ఓ చెల్లెలా పట్టుపోలేరి, నేను కలవిగంపు వేస్తాను చెల్లెలా, నాకు సెలవే చెల్లెలా అంటే, అక్క కొనవారి పెద్దమ్మ ఏం పనికి పోతున్నావక్క కలవిగమన్నది. ఏమి లేదు చెల్లెలా, ఏడు సాంబ్రాన్ని ఏకదూపం వేసి పంతొమ్మిది సాంబ్రాన్ని పట్టుదూపం వేసి మనకు అరంచి దండ ప్రమాణము చేసే కాపు కొడుకు పుట్టిందో లేదో చూసి వస్తాడు చెల్లెలా బాట పోలే. చూసి వస్తాడు చెల్లెలా బాట పోలేరి, నాకు సెలవమ్మ కోండ్రమ్మ. అక్క వనవారి పెద్దమ్మ క్షేమానపై లాభాన రాక్క అన్నది. పగవారి చేయి కింద కావాలనమ్మా, నీపై చేయి పై కావాలనే బాట పోలేరన్నది. పాట, అమ్మవారి పాట, పెద్దమ్మ పాట. వజ్రాలు మాణిక్యాలు పల్లెన పోసి వానవారి పెద్దమ్మ గుడివారు.
ఆహా,
వానవారి పెద్దమ్మ ఊరేగిరాగా ఇంటింటా బోనాలు జంట పొట్టలు. ఆ గోనవారి పెద్దమ్మ నిలచున్న చోట నిలచున్న చోటను నిండ నీడలు.
ఇప్పుడు ఆడుకో.
ఆ కొనవారి పెద్దమ్మ పోయి ఉన్న చోట పోయి ఉన్న చోటను పోకలమోను. ఆ గోదావరి పెద్దమ్మ ఊరేగిరాగా ఆకాశాల బాణాలు చంద్రదిటిలు. ఆ గోదావరి పెద్దమ్మ ఊరేగిరాగా గంపలతో తెచ్చారు కదిలిమ్మ పండు. గంపలతో తెచ్చారు కదిలిమ్మ పండు, చేడాలు తెచ్చారు చెండు మల్లాలు. ఆ చేడాలే తెచ్చారు చెండు మల్లాలు, మగవాళ్ళు తెచ్చారు మంచి మల్లాలు.